ఫ్రెండ్స్, రాజమౌళి సంచలన నిర్ణయం, మొత్తం హీరోలు అందరూ. ఫ్రెండ్స్, మీరందరికీ రాజమౌళి గురించి బాగా తెలుసు. రాజమౌళి ఏం చేసినా కానీ ఒక సంచలనమే. ఎన్నో భారీ హిట్లతో ముందుకు పోతూ ఇండియాలో top one of the most డైరెక్టర్గా అయితే నిలిచిపోయారు. అటువంటి రాజమౌళి ఇప్పుడు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంటా ఉన్నారు. ఒక 15 రోజుల్లో, ఒక 10 రోజుల్లో అయితే ముందుకు రాబోతున్నాడు. అదేంటంటే ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం. అండ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న వారణాసి మూవీ ఫస్ట్ లుక్ ఈవెంట్ని రామోజీ ఫిలిం సిటీలో 1,00,000 మంది అభిమానులతో గ్రాండ్గా ఈ నెల 15న జరపబోతున్నారు. అయితే ఈ ఈవెంట్కి సంబంధించిన ఏర్పాట్లు కనీ విని ఎరిగిన రేంజ్లో జరుగుతున్నాయి. మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇతర హీరోల అభిమానులు కూడా జీవితాంతం గుర్తుంచుకునేలా ఉండబోతుందట ఈ ఈవెంట్. ఎందుకంటే ఈవెంట్కి రాజమౌళితో ఇప్పటి వరకు పనిచేసిన హీరోలు మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వంటి వారు కూడా ఈ ఈవెంట్కి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయని ఫిలిం నగర్లో బలంగా వినిపిస్తున్న వార్త. ఇందులో ఎంత మాత్రం నిజముందో తెలియదు కానీ కాసేపటి క్రితమే రాజమౌళి తనయుడు కార్తికేయ విడుదల చేసిన ఒక స్పెషల్ వీడియో ఫ్యాన్స్ని మెంటలెక్కిపోయేలా చేస్తుంది. ఈ వీడియోలో టాలీవుడ్ టాప్ 6 హీరోల ఫ్యాన్స్ తమ అభిమానుల హీరోలకు చేసుకున్న సెలబ్రేషన్స్ వీడియోస్ గ్లిమ్స్లను జత చేశారు. పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ మరియు మహేష్ బాబు మూవీ సెలబ్రేషన్స్ షార్ట్స్ని ఇందులో చూడొచ్చు. చివరిలో మహేష్ ఫ్యాన్స్ కోసం పెట్టిన ఒక క్యాట్ మెంటలెక్కిపోయేలా చేసింది. ప్రతి అభిమాని స్టార్నే, కానీ ఈసారి ఆ స్టార్స్ అందరూ కలిసి తమ సూపర్ స్టార్ని సెలబ్రేట్ చేయబోతున్నారు అని ఇంగ్లీష్లో పెట్టిన క్వాట్ హైలైట్గా నిలిచింది. అయితే ఇప్పటి వరకు ఎవరు చూడని ఈవెంట్ అని అంటున్నారు. అంటే ఖచ్చితంగా టాలీవుడ్ స్టార్ హీరోలు అందరూ హాజరు కాబోతున్నారు అనే సంకేతం రాజమౌళి ఈ వీడియో ద్వారా ఇచ్చాడా, లేకపోతే అందరి హీరోల అభిమానుల మద్దతు కోసం ఇలా చేశాడా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. అయితే సోషల్ మీడియాని ఒక రేంజ్లో ఊపేస్తున్న ఈ వీడియోని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదిరిపోయింది. కేవలం ప్రకటన వీడియోనే ఈ రేంజ్ క్వాలిటీతో ఉందంటే సినిమా ఏ రేంజ్లో తీస్తున్నారో ఊహించుకోవచ్చు. వీడియోని చూస్తున్నంతసేపు గూస్ బంప్స్ రావడం పక్కా. Thank for watching friends.